ఒక తమిళనాడు హీరో అయినటువంటి సూర్య గారికి నేను శతకోటి దండాలు పెట్టుకుంటున్నాను. ఎందుకనంటే ఏ తల్లిదండ్రులు, ఏ అక్కజం ఏ అక్కదమ్ముళ్ళు, ఎటువంటి రక్త సంబంధికులు చేయలేనటువంటి పనిని సూర్య గారు ఒక యాభై యాభై ఐదు మంది పిల్లలని ఎంబీబీఎస్ని చదివించారు అంటే ఆయన హాస్టల్ ఫీజు కట్టారా, స్కూ కాలేజీ ఫీజులు కట్టారా, లేకపోతే డాక్టరేట్లని సంపాదించి పెట్టారా అంటే అతనికి నేను మాత్రం రెండు చేతులు ఎత్తి మనస్ఫూర్తిగా అండ్ శిరస వంచి మరి నమస్కారాలు పెట్టుకుంటున్నాను. తెలియకుండానే అతని కళ్ళల్లో నుంచి బయటికి జాలువారాయి అన్నమాట. అతని చెక్కిల మీద, అతని చెంపల మీద నుంచి జాలువారాయి. దీనికి నేను మాత్రం ఎందుకనంటే ఒక సాటి నటిగా, అతనంతటి నటిని కాకపోయినా, అతనంతటి ఆర్టిస్ట్ని కాకపోయినా, ఏదో చిన్న చితక క్యారెక్టర్లు చేసుకుంటూ ఒక సాటి నటిగా బ్రతుకుతున్నా నేను మాత్రం చాలా వరకు అంటే చాలా వరకు
అంటే అంటే పేదింటి పేదింటి పిల్లలకు డాక్టర్ అనేది అదొక పెద్ద ఈ కుటుంబాలకు కానివ్వండి, వాళ్ళకి కానివ్వండి, వాళ్ళ కోరిక తీరిందనుకోవచ్చా? రేపటి రోజున ఎంతో మందికి సేవ చేసే అవసరం ఉంది డాక్టర్గా.
చాలా చాలా తీర్చారు. వాళ్ళు ఎంత ఎంత ప్రజలకు ఎంత సేవ చేస్తారంటే ఇతను చదివించిన ప్రతి స్టూడెంట్ కూడా ఒక్కొక్కళ్ళు ఎన్ని వేల మందికి, ఎన్ని లక్షల మందికి ప్రాణం పోస్తారంటే రేపటి రోజున అటువంటి చదువుని, అటువంటి విద్యని, అటువంటి లైఫ్ని ఆయన ఇచ్చారు అంటే మాత్రం నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇటువంటి మనిషి మళ్ళీ అసలు ఇంకా మళ్ళీ పుడతారా? ఇతనే దేవుడి రూపంలో వాళ్ళకి, అటువంటి అనాథలైనటువంటి పిల్లలకి దేవుడి రూపంలో, కన్న తల్లి తండ్రి రూపంలో కనిపించి వాళ్ళని కనిపించని పిల్లలకి కనిపించిన దైవమై పెంచాడా అనేది నాకు కూడా అర్థం కావడం లేదు.
అంటే చిన్నతనంలో సూ
దేవుడు జన్మ ఇస్తాడు, డాక్టర్లు పునర్జన్మ ఇస్తారని చెప్తారు. మరి అంతమంది డాక్టర్లు ఇప్పుడు ఎంతో మందికి సేవలు అందిస్తారు, మరి ఏం చెప్తారు దాని గురించి?
వీళ్ళకి పునర్జన్మనిస్తాడు ఆయన. దేవుడు జన్మనిచ్చాడు వీళ్ళకి. డాక్టర్గా ఎంబీబీఎస్ చదివించి వీళ్ళకి జన్మనిస్తే వీళ్ళ అమ్మా నాన్నలు వీళ్ళకని వదిలే పెట్టారట. అమ్మా నాన్నల కన్నా అట్లా వదిలేశారు. వదిలేస్తే ఆయన ఒక్కొక్కరిని ఎంబీబీఎస్ చదివించి ఈయన జన్మనిస్తే ఈయన చేతుల్లో చదివిన ప్రతి డాక్టరు ప్రతి ఒక్క మనిషికి పునర్జన్మనిస్తాడనమాట.
హ్మ్.
అమ్మాయే కానీ, అబ్బాయే కానీ, అది లేడీయే కానీ, మెన్నే కానీ, ఎవరైనా కానీ ప్రతి ఒక్కళ్ళకి పునర్జన్మని వీళ్ళు పోస్తారు ఇక ఆ రాష్ట్రంలో.
అంటే చిన్నతనంలో సూర్య గారు డాక్టర్ అవుదాం అనుకున్నారంట. ఫైనాన్షియల్ సిట్యుయేషన్ వల్ల అవ్వలేకపోయారు. సో, ఇంతమందిని ఇప్పుడు డాక్టర్లు చేశారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి మేడం?
ఆయన అంతకు మించి అయ్యాడుగా.
హ్మ్.
ఆయన ఒక డాక్టర్ అవుదాం అనుకున్నాడు, కానీ ఇండియా ఇండియా మెచ్చుకునే యాక్టర్ అయ్యాడుగా.
హ్మ్.
ఇది చాలదా? అతను కాలేని తనాన్ని వేరే పేద పిల్లలకి పంచి అతను దేవుడయ్యాడు.
హ్మ్.
చాలదా అది? అంతకు మించిన నిదర్శనం, అంతకు మించిన నిలువెత్తు నిదర్శనం ఇంకేం కావాలి?
సో, డబ్బు సాయం కంటే విద్యా సాయం గొప్పది అంటారు. ఇప్పుడు ఇది నిజమైందనుకోవచ్చా? దీని గురించి ఏం చెప్తారు మేడం?
ఆ రాష్ట్రంలో అతను చేసింది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నిజమైంది.
హ్మ్.
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేనైతే.
హ్మ్. అంటే ఇప్పుడు సోను సూద్ గారు గాని, మహేష్ బాబు గారు గాని, ఇప్పుడు సూర్య గారు గాని వీళ్ళ గురించి ఏం చెప్తారు మేడం? వీళ్ళని చూసి నేర్చుకోవచ్చంటారా టాలీవుడ్?
సోను సూద్ గారు, సీఎం సోను సూద్ గారికి మామూలు వ్యక్తి కాదు.
హ్మ్.
మహేష్ బాబు గారు అయితే ప్రతి చిన్నపిల్ల హార్ట్ సర్జరీలు చేపిస్తున్నారు.
హ్మ్.
ఇంకా ఏవో గ్రామాలు దత్తత తీసుకుంటున్నారు. వీళ్ళకి వాళ్ళ అమ్మాయి అయితే ఇంక అంతకంటే మించిపోయింది.
హ్మ్.
తండ్రిని మించిన తనయురాలు అయిపోయింది అమ్మాయి సితార, ఘట్టమనేని సితార.
హ్మ్.
అలాగే మహేష్ బాబు గారు కూడా ఉన్నారు. ఇతను ఎంతమంది పిల్లలకి హార్ట్ సర్జరీలు చేపించారు అంటే అంతమంది పిల్లలకి అతని చేతుల మీద గుండా హార్ట్ సర్జరీలు చేపించారు, ప్రాణం పోసారు మహేష్ బాబు గారు. అలాగే ఇక సోనూ సూద్ గారు అయితే ఎక్కడ కష్టం వచ్చినా, ఎవరికి ఎటువంటి బాధ వచ్చినా, ఎవరికి ఎటువంటి కన్నీళ్లు ఉన్నా వాళ్ళ ఇంట వాలిపోయి అతను వాళ్ళ కష్టాల్ని కనుక్కుంటారు అనమాట. మొన్న నిన్న నిన్న మొన్న చనిపోయినటువంటి ఫిష్ వెంకట గారి ఇంటికి వచ్చి ఆయన హామీ ఇచ్చారు. వాళ్ళకి ఇల్లు లేక ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఇల్లు లేక ఇబ్బంది పడుతుంటే ఇల్లు కట్టిస్తానని సోనూ సూద్ గారు ఒక మాట ఇచ్చి ఒక హామీ ఇచ్చి వెళ్ళిపోయారంటే మరి వీళ్ళు దేవుళ్ళు అంటే వీళ్ళు వీళ్ళు దేవుళ్ళు అంటే కానీ కానీ మానవ రూపంలో వచ్చినటువంటి దేవుళ్ళు వీళ్ళే. దేవుడు ఎవరో రూపాన రాడు, ఏదో ఒక మనిషి రూపాన వస్తాడనమాట. దేవుడు అంటే వెంకటేశ్వర స్వామి రూపం కనపడదు, శివయ్య రూపం కనపడదు, బ్రహ్మ రూపం కనపడదు, అంజన్న రూపం కనపడదు, కృష్ణన్న రూపం కనపడదు, ఎవరు సత్యన్న రూపం కనపడదు. వీళ్ళ రూపాలలో ఎవరు రారు. కానీ ఇటువంటి మనుషుల రూపాలలో వచ్చి అటువంటి సేవలు ఇష్టమైన ప్రియాతి ప్రియమైన అటువంటి భక్తులకు చేసుకొని వెళ్ళిపోయేటటువంటి కలియుగ దైవాలంటే ఇప్పట్లో ఈ ఇప్పుడున్నటువంటి జనరేషన్లో వీళ్ళని ఒక కోవాకి చెందిన వాళ్ళగా తీసుకోవచ్చు.
సో వీళ్ళని చూసి ఎవరైనా నేర్చుకోవాలని చెప్తారా? హీరోస్ గాని లేకపోతే ఉన్నవాళ్ళు గాని వీళ్ళను ఇన్‌స్పిరేషన్‌గా?
పెద్ద పెద్ద బిజినెస్ వీళ్ళంటే ఇప్పుడు వీళ్ళ వీళ్ళ ఇలా ప్రొఫైల్ ఏంటి, సినిమా యాక్టర్స్, సినిమాలో హీరోలు, విలన్స్ ఇలా నటిస్తున్నారు వీళ్ళు. వీళ్ళ ప్రొఫెషనల్ ఇది. ఇంకా ఇంతకు మించిన బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, ఏ ఇంతకు మించిన గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. అన్ని ఇప్పుడు మన రిలయన్స్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేసుకున్నాడు, ఎంత ఖర్చు పెట్టాడు, ఎంత ఎంత ఖర్చు పెట్టాడు.
ఓహ్!
ఇంకొక ఆయన ఉన్నాడు నెపోలియన్ అని, ఆయన వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేసుకున్నాడు, ఎంత ఖర్చు పెట్టాడు. ఇటువంటి కాకుండా ఇటువంటి పేదవాళ్ళకి, లేని వాళ్ళకి హార్ట్ సర్జరీలు ఏంటి, ఎవరైనా చదువుకుంటామంటే అమ్మా నాన్న లేని పిల్లలకి చదువులేంటి, విద్యలేంటి, మా ఉచిత విద్య ఏంటి, ఉచిత వైద్యం ఏంటి, ఇటువంటి చేపించి ఎవరో గూడు నీడ లేని ప్రజలు చాలా మంది ఉన్నారు. ఎంత ఒక్కొక్క నలభై గజాలు ఒక నలభై గజాల స్థలంలో అంత గుడిసేసి ఇచ్చిన వాళ్ళు చచ్చిపోయేంత వరకు కూడా వీళ్ళని వీళ్ళని ఈ గుడిసె ఇప్పించిన దేవుడిని వాళ్ళ ఇంట్లో వాళ్ళ గుండెల్లో పెట్టుకొని పూజించేటటువంటి మన భారతీయ అటువంటి సంస్కృతి ఉందన్నమాట. అది ఏమీ లేకుండా ఒక్కొక్కరికి రెండేసి కోట్లు వాచీలు ఇవ్వడం ఏంటి, ఫుడ్ పెట్టడం ఏంటి. ఈ ఫుడ్ అంతా ఎంతసేపు ఉంటుంది, తింటాం, అరిగిపోతుంది, అయిపోతుంది. కానీ నువ్వు చేసిన సహాయం ఎక్కడికి వెళ్తుంది? ఆ నువ్వు నువ్వు ఇచ్చిన సహాయం తీసుకున్న వాడి దగ్గర నువ్వు ఒక దేవుడు అవుతావు.